హాయ్ అండి, welcome to simplysyamalatalks. ఈరోజు మా ఇంట్లో Eveningsnacks లాగా మేము స్వీట్ కార్న్ సమోసా అయితే చేసుకున్నాము. అది ఏ విధంగా చేసుకున్నామో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు మైదా పిండిని అయితే తీసుకున్నాను. గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేడి చేసి వేసుకోవాలండి. వేడి ఆయిల్ వేయడం వల్ల కొంచెం క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలండి. ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా చేసుకొని కాసేపు అయితే పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్వీట్ కార్న్ అయితే ఉడకపెట్టుకోవాలండి. కాసేపు ఉడికితే సరిపోతుంది. స్వీట్ కార్న్ కోసం మసాలా అయితే రెడీ చేసుకుందాం. కొంచెం ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాలు, ఆవాలు వేసి కాసేపు వేయించుకోవాలండి. అందులో మనం ఉడికించుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకొని కాసేపు అయితే వీటిని అన్నింటినీ బాగా కలుపుకోవాలండి. కాసేపు బాగా వేగిన తర్వాత అందులోకి కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలండి. స్పైసీగా తినాలంటే కారం కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. కొంచెం చాట్ మసాలా, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కార్న్ మసాలా అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగా కలుపుకున్న పిండిని అయితే మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా సీడ్స్ అయితే వస్తాయండి. నేనైతే 4 ముద్దల్ని చేసుకున్నాను. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో డిప్ చేసుకొని రోల్ చేసుకోవాలండి. ఇది మనం సమోసా సీట్ల కోసం కనుక పలుచగా అయితే చేసుకోవాలండి. చూడండి, ఎంత వీలైతే అంత పలుచగా చేసుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా అయితే అన్నింటినీ కూడా చేసుకోవాలండి. మనం ముందుగా చేసుకున్న సమోసా సీడ్స్ని అయితే వేడి పెనం పైన వేసి ఒక 5 సెకండ్స్ వరకు అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలండి. ఎక్కువ టైం అయితే కాల్చకూడదండి. ఈ విధంగా కొంచెం కాలిన తర్వాత అయితే ప్లేట్లోకి తీసుకుంటామండి. అన్నీ కూడా ఈ విధంగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లో 2 స్పూన్ల మైదా పిండిని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా కాల్చుకున్న సమోసా షీట్లను అయితే ఇప్పుడు కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక్కో సమోసా షీట్ని తీసుకొని సగం కంటే తక్కువలో ఈ విధంగా మడత పెట్టుకోవాలండి. మైదా పిండి పేస్ట్ని అయితే ఈ విధంగా అయితే అంటించాలండి. ఇప్పుడు అందులో మనం ముందుగా తయారు చేసుకున్న కార్న్ మసాలాని అయితే అందులో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆ మిగతా షీట్ని అయితే దాని అంతటితో క్లోజ్ చేసేయాలండి. చూడండి, నేనైతే ఈ విధంగా చేశాను. మీరు కూడా ట్రై చేయండి. అన్ని సమోసాలను కూడా ఈ విధంగా అయితే చేసుకోవాలండి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న సమోసాలను అయితే అందులో వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే మనం తీసుకుందాం. సమోసాలు అన్నింటినీ కూడా ఈ విధంగానే వేయించుకోవాలండి. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.